చాలా రోజుల తరువాత హైదరాబాద్ నాంపల్లిలోని సీబీఐ కోర్టు ముందు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన వ్యక్తిగతంగా హాజరు కాబోతూ ఉన్నారు. వాస్తవానికి గత నెలలో జగన్మోహన్ రెడ్డి గారు యూరప్ పర్యటన లండన్కు వెళ్ళినప్పుడు వెళ్ళడానికి అనుమతించుకుంటూ సీబీఐ కోర్టు తిరిగి రాగానే మా ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఈ నెల 14వ తేదీలోగా వ్యక్తిగతంగా హాజరు కావాలి అని. బట్ జగన్మోహన్ రెడ్డి గారు మధ్యలో ఒక మెమో దాఖలు చేశారు. నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అయినా హాజరవుతా, లేదు నా న్యాయవాదినైనా కూడా మీరు అనుమతిస్తే హాజరవుతారు నా తరపున, కాదు కూడదు అంటే స్వయాన నేనే అయినా హాజరవుతాను. బట్ నేను రావడం భద్రతాపరమైన కారణాలు, ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. సో నేను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మీరు అనుమతిస్తే హాజరవుతా, లేదు రావాలి అంటే నేనైనా వస్తాను, ఇబ్బంది ఏం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెమో దాఖలు చేస్తే దీని మీద సిబిఐని కౌంటర్ దాఖలు చేయమని అడిగింది సీబీఐ కోర్టు. వాళ్ళు కౌంటర్ దాఖలు చేసే క్రమంలోనే ఒక ట్విస్ట్ చోటు చేసుకుంది. జగన్ గారు దాఖలు చేసిన మెమోను ఉపసంహరించుకుంటూ తన తరపు న్యాయవాది కానీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కానీ హాజరవుతా, లేకుంటే మీరు ఖచ్చితంగా రావాలంటే వస్తాను అని వేసిన మెమోను ఉపసంహరించుకుంటూ కొత్తగా మరో మెమో దాఖలు చేశారు. దాని ప్రకారం ఈ నెల 21వ తేదీలోపు, అంటే ఈ నెల 14వ తేదీలోపు మీరు హాజరు కమ్మన్నారు కదా, కొన్ని కారణాల చేత నేను ఈ నెల 21వ తేదీలోపు హాజరవుతాను అని మరో మెమో దాఖలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ మెమో మీద సీబీఐ కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? 21వ తేదీలోపు రండి అని చెప్తుందా, లేకుంటే మధ్యలో ఒక స్పెసిఫిక్ డేట్ ఏమైనా సీబీఐ కోర్టు చెబుతుందా అన్న విషయం అయితే చూడాలి. బట్ 14 నుంచి 21 మధ్య, అంటే మొత్తం మీద ఆ వారంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా రోజుల తర్వాత హైదరాబాదు సీబీఐ కోర్టుకు అయితే రాబోతూ ఉన్నారు.